సార్ నమస్తే అండి.
ఉమ్,
పాస్టర్ ప్రవీణ్ మృతి కేసు వీడిపోయింది అనుకుంటున్న తరుణంలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చెప్తున్నారు.
ఉమ్,
కొంతమంది పాస్టర్లు మీడియాలో వచ్చి హడావుడి చేస్తూ మెయిన్గా pawan kalyan ని టార్గెట్ చేస్తూ ఆయన స్పందించలేదు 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 అని అంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
దీన్ని ఎలా చూడాలి?
ఒకటండి, పాస్టర్ ప్రవీణ్ గారి విషయం అక్కడ ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకులు నారా లోకేష్ గారు, అక్కడున్న పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కొన్ని రోజుల నుంచి ఎంక్వైరీ చేసి, అక్కడున్న లోకల్లో అందరిని ఎంక్వైరీ చేసి అక్కడ ఏం జరిగింది అనేది ఒక క్లారిటీకి వచ్చిన తర్వాత ఆల్రెడీ ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది పోలీసు వారు. ఆల్రెడీ అక్కడ ఉన్న ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సీఎం గారు కానీ వీళ్ళంతా అక్కడ ఏదైనా తప్పు జరిగి ఉంటే ఈ పాస్టర్ ప్రవీణ్ విషయంలో ఎవరిని వదిలిపెట్టేది లేదు అని పోలీసు వాళ్ళకి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదంతా అయిపోయింది. అది జస్ట్ ఇన్సిడెంట్ అని అది ఏదో అది అదే ఎవరు కావాలని చేసింది కాదు, అది ఏదో జరిగిపోయిందని ఆల్రెడీ తెలిసేసారు. దాని గురించి మళ్ళీ కొంతమంది ఇష్టానుసారంగా దాన్ని క్రైస్తవులు హిందువులు గొడవ గొడవలు పెట్టే విధంగా మధ్యలో ఈ సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా మాట్లాడను, pawan kalyan గారు స్పందించలేదన్ను. pawan kalyan గారు స్పందించడం ఏందండి, ఆల్రెడీ ఇప్పుడు ఆయన పాపం ఆయన బాధల్లో ఆయన ఉన్నాడు. వాళ్ళ అబ్బాయికి బాగలేక, వాళ్ళ చిన్న అబ్బాయి మన ఇన్సిడెంట్ అయ్యి ఆ అబ్బాయికి బాగలేక, అలాగే ఇప్పుడు వాళ్ళ మిస్సెస్ కూడా ఇప్పుడు తిరుపతి వచ్చారు. ఈ కామెంట్ చేసే వాళ్ళు ఎలా ఉంటారంటే ఏదైనా కామెంట్ చేస్తారండి. ఈరోజు పాపం వాళ్ళ మిస్సెస్ ఏదో వాళ్ళ అబ్బాయికి బాగైందని తిరుపతి వెళ్ళి తలనీలాలు ఇస్తే అన్నదానానికి పదిహేను లక్షలు ఇస్తే దాని మీద కామెంట్ చేస్తారు. ఈ కామెంట్ చేసే వాళ్ళని తీసుకుని వెళ్ళి బొక్కలో వేయాలని నేను కోరుకుంటున్నాను. వీళ్ళని కఠినంగా శిక్షించాలి ఈ ఇష్టానుసారంగా మాట్లాడేవాళ్ళు. ఆల్రెడీ పాస్టర్ ప్రవీణ్ విషయం అయిపోయింది, అక్కడ ఉన్న గవర్నమెంట్ తేల్చారు. దీన్ని ఎందుకు మళ్ళీ సాగదీస్తారు? ఇప్పుడు అక్కడ ఏ గవర్నమెంట్ అయినా గెలవాలంటే అన్ని మతం వాళ్ళు ఓట్లు వేయాలా, అన్ని కులపోళ్ళు ఓట్లు వేయాలా. అక్కడ ఓన్లీ హిందువులు ఓట్లు వేస్తేనే గవర్నమెంట్ రాలేదు కదా. క్రైస్తవులు, ముస్లిమ్స్, అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు ఓట్లు వేశారు. అక్కడ గవర్నమెంట్కి అందరూ కావాలి. దీన్ని అనవసరంగా ఏదైనా తప్పు జరుగుంటే అక్కడ సీఎం గారు యాక్షన్ తీసుకుంటారు కదా. ఇప్పుడు తప్పు చేసిన సొంత పార్టీ కార్యకర్త కిరణ్నే జైల్లో పెట్టించాడు సీఎం గారు. అలాంటిది పాస్టర్ ప్రవీణ్ విషయంలో ఏదైనా తప్పు జరుగుంటే ఎమ్మటనే ఈ పాటికి దానికి సంబంధించిన వాళ్ళు పట్టుకొని లోపలేసి ఈ పాటికి ఉండేది కదా. అక్కడ ఏమీ జరగలేదు, అది సహజంగా ఏదో ఇన్సిడెంట్ జరిగింది అని తేల్చేశారు. దాన్ని మళ్ళీ సాగదీయటం, దీన్ని మళ్ళీ రాజకీయ రంగు పులవటం, pawan kalyan గారి మీద రుద్దటం, అక్కడ కూటమి ప్రభుత్వం మీద వేయటం, హిందువుల మీద రుద్దటం, ఈ మధ్యలో ఉన్న వీళ్ళు ఎవరైతే ఇలాగా ఈ రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతా గవర్నమెంట్ గురించి కానీ అక్కడ ప్రభుత్వం విమర్శిస్తూ ఈ రకంగా హిందూ హిందువులకి క్రిస్టియన్స్ గొడవ పెట్టాలని కొంతమంది ఉన్నారో వాళ్ళ మీద వెంటనే యాక్షన్ తీసుకొని వాళ్ళని ఇమీడియట్గా లోపల వేయాలని నేను కోరుకుంటున్నాను.
జగన్ ఉంటే మాకు న్యాయం జరిగేది అనే మాట ఇప్పటికీ అంటూనే ఉన్నారు వాళ్ళు. ఇండైరెక్ట్ గా డైరెక్ట్ గా కూడా అంటున్నారు, మమ్మల్ని అన్యాయం చేశారు, మా చేత ఓట్లు వేయించుకున్నారు, ఓట్లు వేయించుకొని మాకు న్యాయం చేయట్లేదు అనే యాంగిల్లో ఉంది. దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు ఒకటండి, ఎవరైనా కానీ ఏ ప్రభుత్వంలో కానీ ఇలాంటి ఇన్సిడెంట్ జరుగుంటే అక్కడ ఎవరు ఎవరండి చూసేది? పోలీసు వారే కదా. అక్కడ ఏం జరిగింది ఏంది అనేది ఎంక్వైరీ చేసేది ఎవరు? సీఎం పోయి ఎంక్వైరీ చేస్తారు, చేయడు కదా. అక్కడ ఉన్న డిపార్ట్మెంట్ వాళ్ళు పోయి ఎంక్వైరీ చేస్తారు, ఇది జరిగింది ఇది జరిగింది అని తేల్చి చెప్పేది వాళ్ళు. జగన్ ఉన్నా ఇంకోరు ఉన్నా కానీ వాళ్ళకి ఏమి జరగంది ఎవరన్నా తీసుకొని వచ్చి పలానా అతను చేశాడని చూపిస్తారా ఏంది? నాకు అర్థం కాదు. ఏదన్నా అక్కడ ఏమైనా ఇన్సిడెంట్ జరిగి ఎవరన్నా కావాలని చేసుంటే ఏ ప్రభుత్వమైనా ఈ పాటికి పట్టుకునేవాళ్ళు. అలా కాకుండా ఇప్పుడు జగన్ ఉండేది ఏంది, ఇంకోటి ఉండేది ఏంది? ఎవరున్నా కానీ గవర్నమెంట్లో పోలీసు వారు ప్రభుత్వానికి పనిచేస్తున్నారు, పార్టీలకు కాదు కదా. పోలీసు వారు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. అక్కడ జరిగిన ఇన్సిడెంట్ గురించి ఆల్రెడీ ప్రెస్ మీట్ చెప్పారు, ఐజీ గారు కానీ ఎస్పీ గారు కానీ చెప్పారు, అంతా అయిపోయింది. దాన్ని మళ్ళీ కొంతమంది సోషల్ మీడియాలో అయిపోయింది దాన్ని మళ్ళీ గెలికి అనవసరంగా రాజకీయ ముద్ర వేయటం, హిందువులకి క్రిస్టియన్స్ గొడవలు పెట్టేటట్టు రెచ్చగొట్టేటట్టు మాట్లాడతాం. మాకు కూటమి ప్రభుత్వంలో అందరూ కావాలి, క్రిస్టియన్స్ కావాలి, హిందువులు కావాలి, ముస్లిమ్స్ కావాలి. నారా చంద్రబాబు నాయుడు గారు పథకాలు ఇస్తున్నారు, ఓన్లీ హిందువులకే ఇవ్వటం లేదుగా, అన్ని మతాల వాళ్ళకే ఇస్తున్నారు. ప్రతి ఒక్క సంక్షేమం అన్ని మతాల వాళ్ళకి అన్ని కులాల వాళ్ళకి అందుతుంది. అక్కడ గవర్నమెంట్ అంతా బాగా చేస్తుంది, ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ కూడా బాగానే చేస్తుంది. రెండు స్టేట్లు అభివృద్ధి చేసుకోవాలని వాళ్ళు ఒక ప్రణాళికలతో ముందుకెళ్తున్నారు, రేవంత్ రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ. అనవసరంగా కొంతమంది ఈ మధ్యవర్తులు రెచ్చగొట్టే మాటలు చెప్పడం, మతాల మధ్య గొడవలు పెట్టి చిచ్చు పెట్టి ఏదో కడుపు నింపుకునే చర్యలు చేస్తున్నారు. వీళ్ళ వీళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.